మాదొక చిన్న పల్లెటూరు. ఊరి మధ్యలో గుడి, గుడి పక్కనే చెరువు ఉంటుంది. ఆరు బయట సీతారాముల కళ్యాణం ఈ మండపం మీదే జరుగుతుంది. అందరూ పందిట్లో కూర్చొని మంచిగా చూస్తారు కళ్యాణాన్ని. మా ఊరి గుడిలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు రామబంటు హనుమంతుని పుట్టినరోజు. ఆంజనేయ అని పిలిచే కంటే రామబంటు అని పిలిస్తే ఆంజనేయ స్వామికి ఎంతో సంతోషంగా ఉంటుందంట. ఎక్కడ హరినామ సంకీర్తనలు జరుగుతాయో అక్కడికి ఆంజనేయ స్వామి తప్పకుండా వస్తారంట. వెండి తమలపాకుల మాల, తమలపాకుల పూజ, పువ్వులు, అరటికాయలు, పళ్ళు, పట్టు వస్త్రాలు ఆంజనేయ స్వామి అలంకరణకి సర్వం సిద్ధంగా ఉన్నాయి. ఈరోజు రామబంటు హనుమంతుడి పుట్టినరోజే కాదు, మా ఆచార్యులు గారి పుట్టినరోజు కూడా ఈరోజే. ఆంజనేయ స్వామి పుట్టినరోజు నాడే ఆచార్యులు గారు కూడా పుట్టారంట. ఇద్దరి పుట్టినరోజులు ఒకే రోజు. ఇద్దరు రామబంటులే. గుడిలోనూ దేవుడే, గుడి బయట దేవుడే. వైద్యో నారాయణో హరి అంటారు. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన చుట్టూరా అందరూ ఉంటారు. మనకు ఆరోగ్యం బాగోనప్పుడు మన దగ్గర మన అనుకున్న వాళ్ళు కూడా ఉండటానికి సంకోచిస్తారు. అలాంటప్పుడు వైద్యుడు మన దగ్గరికి వచ్చి వైద్యం చేస్తాడు. అందుకే వైద్యుణ్ణి దేవుడితో పోలుస్తారు. వైద్యో నారాయణ హరి. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా నేను, ఆచార్యులు గారు చెప్పులు వేసుకోవటమే చూడలేదు. ఎంత ఎండైనా, వానైనా, వరదైనా, అర్ధరాత్రి అయినా, ఎప్పుడైనా ఆరోగ్యం బాగోలేదు ఇంటికొచ్చి ఒక్కసారి చూసి వెళ్ళండి అంటే మనంపటే వచ్చి పరీక్షించి ఇంజెక్షన్ చేసి బిళ్ళలిచ్చి వెళ్ళేవాళ్ళు. అందుకే వైద్యో నారాయణ హరి అన్నారు.